హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి double five triple five S M S చేయండి. Please vote for me. Thank you.
Start చేద్దామా?
కాలేజ్ ఫెస్ట్ వస్తుంది. ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రంతా నేను, నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపాం.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు.
ఈ ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు.
కానీ వాటన్నిటిని అధిగమించాం.
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి.
ఫైనల్గా మా గోల్ రీచ్ అయ్యాం.
అది కలశస్థాపన దాంట్లో దాంట్లో జరుగుతుంది. చెంబులో కడిగితే
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించినటువంటిది.
దాంట్లో టికెట్ చేస్తాడు అనుకుని దేవుడు.
చూసుకోమల్లా.
ఎవడనుకుంటున్నావురా?
ఎవరు?
My friend, living legend.
తెంపేసి కొంగిలికాయలు చాలా టవదు, తెంపేసి కొంగిలికాయలు చాలా టవదు.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కారాప్రా లస్సీ తాగి.
నాకు ధూళెక్కువ.
ఓకే, సెకండ్ అండి.
ముసలుడే గాని మహానుభావుడు.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు బావా.
నువ్వేంటి, నేనే అనుకోలేదు.
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
ఓకే, సెకండ్ అండి.
వీడన్నా కనపడితే సోషల్ మీడియాలో కూడా చెప్తున్నాను, వీడాడైనా కనపడినాడంటే లేపేయండి, దరిద్రం వదిలిపోతుంది నా బట్టని.
అటు చూడు. అటు చూడు బే.
ఇంత క్లాస్ పెర్ఫార్మెన్స్, ఎంత హాలీవుడ్ రేంజ్ లో ఉంది సినిమా. నిజంగా ప్రతి సీను, ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల. Seriously awesome movie.
First time కదా, కొంచెం ఎక్కువ. ఖతం, bye bye, tata, good bye, Gaya.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. ఫుల్ స్టాప్లు కామాలు ఉంటాయి కదండి, ఆ ఫుల్ స్టాప్లు కామాలు కొట్టరా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
దా ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు రా, రండ్రా లోపలికి. ఒక్కొక్కరికి బాల్స్ పగిలిపోతాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
Oh no!